సింపుల్ ప్రాసెస్లో నేను guttivankaya curry ఎలా చేస్తానో చూద్దాం రండి. ఫస్ట్ అయితే వంకాయల్ని 4 భాగాలుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్లేదు, టేస్ట్ మొత్తం నువ్వుల మీదే ఆధారపడి ఉంటుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి నేను మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ముందుగా ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీ పట్టుకోవాలి. తరువాత అందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 టమోటాలను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అండ్ అలాగే ఒక చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా వేసుకోవచ్చు. అందులోకి ఉప్పు, కారం, పసుపు, చింతపండును కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే ఈ స్టేజ్లోనే బిర్యానీ స్పైసెస్ మొత్తం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేయలేదు. ఒక్కొక్కసారి వేసి చేస్తాను, ఒక్కొక్కసారి బిర్యానీ స్పైసెస్ వేయకుండానే చేస్తాను. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నిటిని కొంచెం ఆయిల్ వేసి బాగా మగ్గించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నది మొత్తం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత అందులోకి మనం ముందుగా మగ్గించి పెట్టుకున్న వంకాయలను వేసి కొంచెం వాటర్ వేసి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర చల్లుకొని సర్వ్.